మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఏదైతే నిన్న ఓటమి తర్వాత మీడియా ముందుకి జగన్మోహన్ రెడ్డి గారు రావటం, ఇంతమందికి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు నేను అకౌంట్లోకి వేశాను, రైతన్నలను ఆదుకున్నాను, మహిళలను ఆదుకున్నాను, ఈ ఓట్లన్నీ ఏమైపోయినాయి అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలపై ఒక మహిళగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
అందరికీ నమస్కారం అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినవన్నీ మీరు కూడా వినే ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలన్నీ కూడా గతంలో రేషన్ బియ్యం 2 రూపాయలు కిలో బియ్యం అనేది ఎన్టీ రామారావు గారే ప్రవేశపెట్టారండి. అలాగే డ్వాక్రా కానీ మళ్ళీ అమ్మఒడి కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు గారు ప్రవేశపెట్టినయే. ఈ పథకాలన్నీ కూడా చూసి మీకు ఓటేస్తారనేది మీరు అనుకున్న భ్రమ. ఎందుకంటే ఈ పథకాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అవి కంటిన్యూ చేస్తానే ఉంటాయి. కాబట్టి జనాలకి కావాల్సింది అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, ఉద్యోగ అవకాశాలు కావాలి. అంతేగాని పథకాలు చూసి ఓట్లేస్తారనుకోవటం అనేది మీది భ్రమ. అంతేగాని ఈరోజు ఉంది అభివృద్ధి లేకుండా మీరు ఏం చేశారండి? తులసివనంలో గంజాయి మొక్కలాగా తయారయ్యి ప్రజలందరినీ యువతని గంజాయికి మద్యపానానికి బానిసలను చేసేసారు. అది మరి ఎలా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారనుకున్నారో మీరు నాకు తెలియట్లేదు. అది కల్తీ మద్యం దాగి ఎంత ఎన్ని కుటుంబాలు నాశనం అయ్యాయో మీకు తెలీదా? మీ మందు, మీ కల్తీ మందు తాగి ఎంతమంది బాధపడ్డారనేది ఆ మహిళలు, ఇంట్లో బాధపడిన మహిళలందరికీ తెలుసు. అలాగే రాజధానిని బాగు చేస్తారు అని అనుకుంటే అప్పులు పాలు చేశారు, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు. రాజధాని అనేది రాజధాని కట్టుతారు అని చెప్పేసి తాతల నాటి ఆస్తుల్ని మరి 34,000 ఎకరాలు భూమి ఇచ్చి రాష్ట్రాన్ని రాజధాని లేదు రాజధాని కట్టమని మీకు ఇచ్చినందుకు దాన్ని ఏం చేశారండి? సర్వనాశనం చేసి పెట్టారు. రైతులకి 4 సంవత్సరాలు కంటి మీద కునుకు లేకుండా మానసిక క్షోభ అనుభవించేటట్టు చేశారు. మరి మీరు చేసిన అరాచకం మరి మామూలు విషయమా? ప్రతి మహిళను బాధ పెట్టే ఉన్నారు కదా. మరి ప్రజలకు కావాల్సింది ఏంటి? అభివృద్ధి. అభివృద్ధి లేనప్పుడు నాయకుడు ఏ నాయకుడైనా ఏం ఇది ఉంటుంది, ఉపయోగం ఉండదు కదా. అలాగే నేను మోనార్క్ని, నేను చేసిందే శాసనం, నేను చెప్పినట్టే వినాలి అని అన్ని వ్యవస్థల్ని కూడా నాశనం చేసేసారు. పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ప్రతి వ్యవస్థని నాశనం చేశారు. మరి రాష్ట్రం ఇంత నాశనం అయిపోతుంటే ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆలోచించండి. నేను ఎందుకు ఓడిపోయాను అని అనుకుంటున్నారు కదా. మీరు వచ్చి దిగాలుగా కూర్చొని నన్ను ఎందుకు ఓడిచ్చారో, నేను ఇన్ని ఇచ్చాను అంటున్నారు. మీరు ఏమి ఇచ్చారు? అభివృద్ధి చేయలా. అభివృద్ధి చేస్తే మీకే పట్టం కట్టేవాళ్ళు. మీకు అభివృద్ధి చేయనప్పుడు ప్రజలు ఎలా పట్టం కడతారు? వాళ్ళకి కావాల్సింది ఇవి కాదండి, పథకాలు కాదు, అభివృద్ధి. అభివృద్ధి ఉండాలి, ప్రతి ఇంట్లోనూ ఉద్యోగ అవకాశం ఉండాలి. మనుషులకి ఉద్యోగ అవకాశాలు లేనప్పుడు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి.
మళ్ళీనేమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చారు. మీరు అంటున్నారు మర్చిపోయా, రైతులకి ఇన్ని ఇచ్చాను, రైతు భరోసా ఇచ్చాను, ఉచిత కరెంట్ ఇచ్చాను, మరి రైతులు నాకు ఎందుకు వేయలేదో ఓట్లు అంటున్నారు. అసలు ఆ భూమేం నేను లాక్కుంటాను అని చెప్పి మీరు పాస్బుక్ల మీద మీ ఫోటోలు వేసుకోవటం ఏంటండి? పాస్బుక్లు మీ సొంతమా? మీ బాబు ఇచ్చారా? మీ తాత ఇచ్చారా? మీరు ఇచ్చారా మాకు ఆస్తులు? కాదు కదా, అవి తాతల నాటి నుంచి వచ్చిన ఆస్తులు. వాటి మీద మీ ఫోటో ఏంటి? ఏదన్నా వేస్తే జాతీయ ఫ్లాగ్ వేయండి, నేషనల్ ఫ్లాగ్ వేయండి, అది అందరికీ ఉపయోగపడుతుంది. అంతేగాని మీ సొంత ఫోటోలు వేసుకోవడం ఏంటి? మేము మీ ఫోటోలు పెట్టుకొని మేము ఏం చేసుకోవాలి? మీరేం అభివృద్ధి చేశారని మిమ్మల్ని రోజు చూస్తూ ఉండాలనుకుంటున్నారు ప్రజలు? నాకైతే అర్థం కాలేదు. మరి ఇన్ని కష్టాలు పెట్టినప్పుడు ఇంకొక విషయం, మీరు ఏదన్నా రాజకీయంగా ఉంటే మీరు రాజకీయంగా చూసుకోండి, అంతేగాని ఫ్యామిలీలో లేడీస్ని ఎందుకు లాగారు? మీరు ఓడిపోవటానికి కారణం కూడా చెప్తున్నాను. భువనేశ్వర్ గారు ఏం చేశారండి? మిమ్మల్ని ఏమన్నా అన్నారా? భువనేశ్వర్ గారిని ఎందుకు అంత బయటికి లాగారు మీరు? అసెంబ్లీలో ఆమెను అవమానిస్తారా మీరు? చంద్రబాబు గారిని ఏమన్నా చేస్తే నిజాయితీగా ఆయన చేసిన తప్పునేంటో నిరూపించాలి కదా. మీరు తీసుకెళ్ళి జైల్లో పెడతారా? మీరందరూ మీరు ఓడిపోవటానికి కారణం ఇదే. పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? ఆయన ఏదన్నా ఉంటే రాజకీయంగా చూసుకోండి. పవన్ కళ్యాణ్ ఫ్యామిలీల గురించి ఎందుకండి మీకు? మీరు ఏమన్నా ఇది చేస్తున్నారా? నువ్వేదో ఫ్యామిలీలో లేడీస్ ఓట్లు లేడీస్ ఓట్లు లేడీస్ ఓట్లు ఎట్టబడతాయి మీకు? మీ ఇంట్లో మీ సొంత చెల్లినే గౌరవించలేనోడివి నువ్వు, బయట జనాలను ఎలా గౌరవిస్తావు అనుకుంటారు జనాలు? అమ్మ చెల్లే మేము వద్దు మొర్రో అని దండం పెట్టారు. అలాంటప్పుడు ప్రజలు ఎలా యాక్సెప్ట్ చేస్తారండి మిమ్మల్ని? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు, అన్నందుకు 5 సంవత్సరాలు చూశారు. ప్రజలేం తెలివి తక్కువగా వేయలా, 5 సంవత్సరాలు చూశారు, నరకం అనుభవించారు, ఓటు ఎవరికి వేయాలో వాళ్ళకి వేశారు. అంతేగాని నాకు ఇలా జరిగిందని మీరు అనుకోని అవసరంలా. దేవుని స్క్రిప్ట్ అలా ఉంది. 1 6 + 4 11, అర్థమైందా? దాన్ని బట్టి మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది దేనికి ఓడిపోయాను అనేది. మీ చుట్టూ ఉన్న మోకను వాళ్ళు చెప్పే నమ్మి మీరు నేనే మోనార్క్ లాగా నేను చెప్పిందే చెయ్యాలి అనుకుంటే జరగదండి. ఇది ప్రజల తీర్పు.
మేడం ఏంటి మేడం అసలు అమరావతి మహిళా రైతుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని ఏ విధంగా చూస్తారు?
అమరావతి రైతుగా అంటే 4 సంవత్సరాల నుంచి ఇక్కడ అసురుపాలన జరిగింది, అందువల్ల మాకు ఈ నరకాసురుణ్ణి వధించినంతు మాకు విముక్తి కలుగుతుంది. రాష్ట్రానికి విముక్తి ఎలా కలిగిందో రాజధాని ప్రజలకి అంతే విముక్తి కలిగింది అనుకుంటున్నాము. మేము దేవతలకి పూజలు చేసుకుంటా అనుకున్న అన్నా కూడా మమ్మల్ని పూజలు కూడా చేసుకోనీయకుండా మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి ఈ చాలా అరాచకంగా పోలీసులతో కొట్టించి లాఠీ చార్జ్ చేయించాడు మా మీద. ఇవన్నీ ఏమవ్వ మీకు తెలీదా? భగవంతుడితో నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న వాడివే కదా, దేవుని బిడ్డవే కదా, మరి మాకు ఎంత బాధ ఉంటుంది? దేవుడు చూస్తూ ఊరుకుంటాడు అనుకుంటున్నారా?
ఏది ఎలా చేయాలో అలా చేస్తాడు. న్యాయం ధర్మం అనేది గెలుస్తాయి. అలాగే మేము కూడా ఒకటి అనుకుంటామండి, ఇప్పుడు రాజధాని బాబు గారు గెలిచారు కాబట్టి, ఈ తీర్పు వచ్చింది కాబట్టి మేము మొక్కుకున్న మొక్కులన్నీ దుర్గమ్మ వారికి ఆ రోజు ముడుపులు కట్టారు ఆడవాళ్ళు అందరూ కూడా రాజధాని గ్రామంలో. అవన్నీ కూడా మేము మొక్కులు తీర్చుకుందామని అనుకుంటున్నాము.
అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని ఎజెండాగా ఎలక్షన్కి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి వస్తే వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తాను, వైజాగ్ని రాజధాని చేస్తానని అన్నారు. ఈ తీర్పుతో ప్రజలు కూడా ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది కూడా అమరావతి ఉండాలి అని చెప్పేసి ఒక మ్యాండమస్ తీర్పు ఇచ్చారంటారు ప్రజలు కూడా ఈరోజు.
అంతే కదా. ఇప్పుడు ప్రజలందరూ కూడా కోరుకుంది అదే. ఈయన మూడు రాజధానులు మూడు రాజధానులు అని వైజాగ్లో పెడతానని అన్నా కూడా వైజాగ్ ప్రజలు మొత్తుకున్నారు, బాబోయ్ నువ్వు ఇక్కడికి రావద్దయ్యా, ఈ రౌడీ పాలన మాకు వద్దయ్యా అని మొత్తుకున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా తీర్పు అదే ఇచ్చారు కదా. నువ్వు వెంటనే నేను గెలిచాక తీసుకెళ్ళి వెంటనే మూడు రాజధానుల్లో వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తా అన్నావు, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే నీకే వేసేవాళ్ళు కదా ఓటు. మరి వాళ్ళు వేయలేదు కదా. అందరికీ మధ్యలో సెంట్రల్ పాయింట్లో ఉంటుందనే కదా రాజధాని అనేది ఇక్కడ పెట్టింది. మరి అలాంటప్పుడు నువ్వు కాదు నేను అక్కడికి వెళ్తానంటే మరి ప్రజలు ఇచ్చిన తీర్పు అదే కదా. అందరూ ఏకగ్రీవంగా రాజధాని ఇదే అమరావతి ఉండాలనే కదా ఇచ్చారు తీర్పు.